Goshamahal police station పరిధిలో భారీ నగదును పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. గోషామహల్ గ్యాన్ బ్యాగ్ కాలనీలో రెండు ద్విచక్ర వాహనాలపై అనుమానాస్పదంగా డబ్బుతో ముగ్గురు వ్యక్తులు పట్టుబడ్డారు. పోలీసులు వారిని తనిఖీ చేయగా డెబ్బై ఆరు లక్షల ఎనభై ఏడు వేల ఆరు వందల రూపాయలు గుర్తించి స్వాధీనం చేసుకున్నారు. పట్టుబడిన వారు గజ్రామ్ అధికారి జోటామ్, జెహ్రామ్ అధికారి గణపతిరామ్, రాకేష్ దేవాసి అధికారి మజూరారాం అధికార మహేందర్ గా పోలీసులు గుర్తించారు. ముగ్గురిని పోలీసులు ఆరా తీయగా పొంతనలేని సమాధానం చెప్పడంతో నగదును సీజ్ చేశారు.